జై వంజరి.
జై వంజరి.
ఇది మిమ్మల్ని యాక్టివ్ చేయడానికి చెప్తున్నది. అందరు నవ్వుకుంటూ గట్టిగా చెప్పాలి, జై వంజరి, జై వంజరి.
జై వంజరి, జై వంజరి.
చేతులు లేవాలి, జై వంజరి. ఎందుకంటే మీ కోర్స్ కంప్లీట్ అయినాక మళ్ళీ మీరు ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చే తరానికి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయాలంటే ఇది మీ మైండ్ లో ఉండాలి. జై వంజరి. పేరెంట్స్ కూడా అనాలి, వెనుక ఉన్న నాయకులు కూడా అనాలి, జై వంజరి.
జై
బోలో సంత్ భగవాన్ బాబా की గోపీనాథ్ ముండే సార్ అమర్ హై.
జై. జై.
గోపీనాథ్ ముండే సార్ ముండే సార్ గురించి తెలుసుకోవాలి, భగవాన్ బాబా గురించి తెలుసుకోవాలి, మన కులం తెలుసుకోవాలి.
అమర్ హై.
తెలుసుకొని సమాజంలో మన స్థానం ఏంటో తెలుసుకొని మీ చదువు పూర్తయిన తర్వాత విశ్వనాథం గారి బాటలో, వారు వేసిన బాటలో మనమందరం ఇటువంటి సేవా కార్యక్రమాలు మళ్ళీ నిర్వహించాలి. నిర్వహిస్తామన్న ఆలోచనతో, కసితో మళ్ళీ ఇటువంటి ప్రాంగణంలో మన సంఘ కార్యక్రమాలు మీరందరూ చురుకుగా పాల్గొనాలని విశ్వనాథం గారి తరఫున మీ అందరికీ కోరుతూ, మీరు ఎక్కడ కూడా ఏ మాత్రం కూడా కొంచెం కూడా బాధపడకుండా చెప్పుకోండి, గర్వంగా చెప్పుకోండి. మీ కులం ఏంటి అని మీ క్యాంపస్ ఎవరన్నా అడిగితే, మీ విద్యా సంస్థలు అడిగితే మేము వంజరోళ్ళము అని గట్టిగా చెప్పండి. అవి ఏ కులము అంటే అప్పుడు చెప్తాము. ఏ మేము వంజరోళ్ళము, ఆ కులం ఏంటంటే దానికి ఉన్న చరిత్రగా మనం చెప్పగలుగుతాము. చెప్పని స్థాయిలో, చెప్పగలిగే స్థాయిలో మేము మన కులం గురించి తెలుసుకొని అన్ని విద్యా సంస్థల్లో కూడా కులం గురించి చెప్పుకోవడానికి, ఎందుకంటే భారతదేశంలో మన ఐడెంటిటీ మొత్తం కులంతోనే ఉంటుంది. మీరు మతమైన మార్చుకోవచ్చు కానీ కులాన్ని మార్చుకోలేరు. కులమే భారతదేశం యొక్క ఉనికి కాబట్టి గర్వంగా చెప్పుకోండి, మీ పిల్లలకు కూడా చెప్పండి. జై వంజరి, జై వంజరి.
జై వంజరి, జై వంజరి.